యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఈ రోజు మా ఆడిఓ గారు తర్వాత మా డిప్యూటీఓ టెంపుల్ భాస్కర్ శర్మ గారు అందరం కలిసి ఈ యొక్క ఏర్పాటు పదిహేనో తారీఖు రాను మిస్ వరల్డ్ కాంటెస్టెంట్స్ ఒక ఆధ్యాత్మిక నిదర్శనమైనటువంటి మన యాదిగూట లక్ష్మీస్వామి టెంపుల్ రానున్నారు దీని వ్యాప్తి దీని పరంగా ప్రపంచవ్యాప్తంగా మన యాదిగూట టెంపుల్ ఏ విధంగా ఉంది ఎంత మహిమాన్వితమైనటువంటి క్షేత్రం ఎట్లా తీర్చిదిద్దబడింది అని ప్రపంచాన్ని అంతా మరి అదేవిధంగా టెంపుల్ టూరిజానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తూ ముఖ్యమంత్రి గారు మరియు ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ పూర్తి స్థాయిలన్నీ ఏర్పాటు చేయడానికి సన్నద్ధమయ్యాము ఈవో గారి యొక్క సూచనల మేరకు భాస్కర్ రావు మన వెంకట్రావు గారు ఆలయ ఈవో వెంకట్రావు గారు కూడా సూచనలు చేశారు దాని ప్రకారంగా అందరం కూడా టోటల్గా ఇదంతా కూడా ఆలయ ప్రాంతం అంతా కూడా కలిసి తిరిగాము ఐదు గంటల నుంచి ఒక టెన్ థర్టీగా ఫైవ్ ఓ క్లాక్ నుంచి సెవెన్ ఓ క్లాక్ వరకు ప్రోగ్రామ్ ఇది చాలా సింపుల్ ప్రోగ్రామ్ ఇక్కడికి రావటం వచ్చేసి ఇక్కడ నుంచి అఖండ దీపానికి వెళ్ళటం అక్కడి నుంచి అఖండ దీపం వెలిగించిన తర్వాత మన యొక్క కల్చర్కి అనుగుణంగా వాళ్ళకి స్వాగతం పలుకుతూ తూర్పు మహాద్వారం ద్వారా లోపలికి వెళ్ళటం ఆ దేవదేవుణ్ణి దర్శించుకొని తర్వాత మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత వేద ఆశీర్వచనం చేయటం దాని తర్వాత బయటకు వచ్చేసి మళ్ళీ వాళ్ళు అదే రూట్లో సేమ్ రూట్లో మళ్ళీ ఇక్కడికి గెస్ట్ హౌస్ చేరుకుని వెళ్ళిపోవటం చాలా వన్ అండ్ హాఫ్ టు టూ అవర్స్ ఉన్నటువంటి ప్రోగ్రామ్ సో దీనికి అందరూ కూడా ఆ అధికారులు అందరూ కూడా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ అధికారులు తర్వాత ఉన్నటువంటి పూజార్లు మరియు ఆలయ సిబ్బంది మరియు రెవెన్యూ సిబ్బంది అందరు కూడా అలర్ట్ గా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన కోరుతూ అందరు కూడా మనకు వచ్చేటటువంటి అతిథులు వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇన్కన్వీనియన్స్ కలగకుండా ఒక మంచి ఆధ్యాత్మిక ప్రపంచంలో వాళ్ళు విహరించినట్టుగా ఇది ప్రపంచవ్యాప్తంగా మనకి గుర్తింపు వచ్చే విధంగా టెంపుల్ టూరిజం ని లో నెంబర్ వన్ గా మన యొక్క స్వామిని ఇక్కడికి రావాలి అని ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు కానీ అక్కడ ఉన్నటువంటి దేశస్తులు కానీ మన తెలంగాణకు వస్తే ఈ యొక్క ఆలయాన్ని దర్శించి తీరాలనే విధంగా వాళ్ళని సాధారణంగా ఆహ్వానించి వాళ్ళకొక మంచి అనుభూతిని కలిగించాలనేది జిల్లా యంత్రాంగం మరియు దేవాదాయ శాఖ భావిస్తుంది టెన్ కంటెస్టెంట్స్ ఫిక్స్ అయింది తర్వాత లాస్ట్ మినిట్ వరకు ఛాన్సెస్ ఆర్ ఆరో దర్శనాలు మ్యాక్సిమం ఫోర్ ఓ క్లాక్ ఫోర్ థర్టీ వరకు ఉంటాయి దాని తర్వాత బ్రేక్ అనేది బ్రేక్ దర్శనం ఒకటి ఈవో గారి యొక్క సూచనల మేరకు జోడు సేవలు వారు వచ్చినప్పుడు ఉంటుంది కాబట్టి అవి మాత్రం తాత్కాలికంగా నిలిపియేబట్ట మిగతాది వీళ్ళు వన్ అవర్ లో బయటకు వెళ్ళిపోతారు మొత్తం తర్వాత యథావిధిగా భక్తుల దర్శనం ముఖ్యంగా రేపు గురువారం కాబట్టి పెద్దగా మన శనివారి ఆరి వారు అయితే బాగా పోటీ భక్తులు సాయంత్రాలు కాబట్టి సిక్స్ సెవెన్ కాబట్టి అప్పటికి ఆ భక్తులు కూడా తక్కువనే ఉంటారు ఆ సమయంలో సో దాని ప్రకారంగా ఎక్కడ కూడా ఇది లేకుండా చర్య తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ